ఏమి ఎక్కడికైనా పోవాలి నువ్వు?
ఎక్కడ బాబులేదు, ఇంట్లోనే.
సరే, రిమోట్ పని చేయటంలా, సెల్స్ కొనుక్కొని వస్తా ఉండు.
అవునా? సరే, కొనుక్కోరా. ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు. ఈడేంది ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? హలో, ఇంటికాడే ఉన్నా. ఎక్కడికే? అవునా, సరే సరే, వస్తా, ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తా. సరే. ఏది ఇంకా రాలేదు? సెల్సలు కానీ చెప్పింది, ఇంకా రాలేదు. నాకేమో టైం అయిపోతా ఉంది. హలో, అక్కడే ఉన్నా, ఉండరా, వచ్చేస్తున్నా, 2 నిమిషాలు. ఇంట్లో ఎవరు లేరు. రాటగానే వచ్చేస్తా. సరే సరే, పోదాం, లేట్ అవుతులే, వచ్చేస్తా. సరే. ఏది ఇంకా రాలేదు? ఏంది ఇంకా లేటు, రాలేదు ఇంకా?
ఇదిగో, ఏది ఆ రిమోట్ ఇటు.
వచ్చేసా? ఏది, నీకోసం ఎదురు చూస్తున్నా.
వచ్చేసాను, లేట్ అయింది రొంతాడా, చాలా మంది ఉన్నారు అంగట్లో.
ఏ?
పని చేస్తుంది.
పని చేస్తుంది.
వస్తుంది.
సరే అయితే నువ్వు సినిమా చూస్తున్నా, మళ్ళీ వస్తా.
ఎక్కడ పోతున్నావా?
ఇక్కడ దాకే పోయి వచ్చేస్తా.
పనేం లేదంటివే.
లేదన్నాను, ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తాలే.
పనేం లేదు, ఎక్కడ పని పావలేదంటివి, మళ్ళీ మళ్ళీ వచ్చేస్తా అంటున్నావా?
ఇక్కడ దాకే ఇప్పుడే వచ్చేస్తా.
ఎక్కడ నువ్వు పోయేదే?
ఇప్పుడే వచ్చేస్తా, నువ్వు సినిమా చూస్తావు, నేను వచ్చేస్తా ఈ లోపల.
యాడ ఫోన్ జూ అంటుందా?
ఆగాగు, నేను చూస్తా.
ఫోన్ వస్తుంది చూడు.
హలో, వస్తున్నా. సరే, ఏం లేదు, మా ఫ్రెండ్ పిలుస్తున్నాడు, 5 నిమిషాల్లో వచ్చేస్తా నేను.
5 నిమిషాల్లో వచ్చేస్తావా? పనేం లేదు, ఇంట్లోనే ఉంటానంటే.
ఉన్నాను, ఇప్పుడే ఫోన్ చేసి రమ్మన్నాడు, వచ్చేస్తా మళ్ళీ. నేను తొందరగా వచ్చేస్తా పోయి.
తొందరగా వచ్చేది అసలు నిజం చెప్పు, ఎక్కడ నువ్వు పోయేదే?
మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఖాళీగా ఉంటే రా సినిమా పోదాం అన్నాడు.
సినిమాకే? అబ్బా, చాలా లేట్ అయిపోయి సినిమాకైతే. అదేదో ఇక్కడే చూసుకోలేవా?
నువ్వు చూడు ఇక్కడ.
ఇంతలా పెద్ద టీవీ పెట్టుకుని సినిమాకి వెళ్తా అంటున్నావా?
పెద్ద టీవీ కాదు అది, నేను పోయి సినిమా చూసుకొని వచ్చేస్తా.
టీవీ కదా చూడు, దీంట్లో వస్తుంది, నీకేం కాదు సినిమా చూడు, దీంట్లో వస్తుంది.
వాడేదో రమ్మని చెప్పాడు. నేను తొందరగా వచ్చేస్తా పోయి.
నువ్వు తొందరగా బాబల్లే, నువ్వు తొందరగా రాబల్లే.
మళ్ళీ వాడు ఫీల్ అవుతున్నాడు, ఎప్పటి నుంచో పాదం పాదం అంటాడు.
దీని చూడు, దీంట్లో వస్తాయి చూడు సినిమాలు.
కొత్త సినిమాలు నేను చెప్పేది, కొత్త సినిమాలు ఈ కాదు, తొందరగా వచ్చేస్తాలే.
రాలేదని చెప్పు, రాలేను అని చెప్పు. కొత్త సినిమా దీంట్లో తొందరగా వచ్చేస్తా, ఇక్కడ చూడరాదా?
అది ఈ కాదు, కొత్త సినిమా రిలీజ్ అయిందా, దానికి పోతున్నాం మేము.
కొత్త సినిమా అయితే నేను కూడా వస్తా అయితే.
నువ్వా? నువ్వెందుకు ఎప్పుడెప్పుడు అంటున్నావా? నువ్వు వద్దు,
కొత్త సినిమా కదా, నేను కూడా వస్తాను, నన్ను కూడా తీసుకోబో.
నువ్వు కావాలంటే మనం మళ్ళీ
నేను ఒక్కదాన్ని ఉండలేను. ఆహా, నేను ఒక్కదాన్ని చాలా లేట్ అవుద్ది.
నువ్వే కదా చలసలు అయిపోయి తీసుకొచ్చింది సినిమా చూడాలని, నువ్వే కదా.
ఇద్దరం కలిసి చూద్దామని అనుకొని తెచ్చాను.
నిన్నబ్బా, నిన్న ఆడ తీసుకోలేదు నేను. నువ్వు వద్దు,
నేను కూడా వస్తా, తీసుకోబో.
నువ్వొద్దు.
ఆహా, నేను వస్తా, తీసుకోపోవాల్సిందే.
నేను మళ్ళీ వస్తా, అప్పుడు మళ్ళీ బాదం మనం.
అబ్బే, నేను నాకు తెలియదు, తీసుకోపోవాల్సిందే.
లేట్ అయిందంటే వాడు ఇంటికి వచ్చేస్తా, నీ ఇష్టం తర్వాత.
అబ్బే, ఆహా, నువ్వు తీసుకోపోవాల్సిందే. కొత్త సినిమా అన్నాను, నేను కూడా వస్తా.
వద్దు, నేను పోయి నేను మళ్ళీ బాదం మనం.
ఆహా, నేను కూడా వస్తా, తీసుకోపోవాల్సిందే. ఆహా, కొత్త సినిమా అది, నేను కూడా వస్తా.
మళ్ళీ ఫోన్ చేస్తున్నాడా?
ఆ పాప లేట్ అయిపోయింది పా.
ఏంది నీకు కాదు లేట్ అయింది, మాకు లేట్ అయింది.
పద పద. ఆహా, లేట్ అయిపోయింది కదా, నువ్వు పా, నేను కూడా వస్తా పా.
హలో. ఆ ఇద్దరు.
వస్తామని చెప్పి ఇద్దరు.
ఆ అవునా?
వస్తామని చెప్పు.
గురి రెండు టికెట్లే ఉండేదా? ఒరే, మూడో మనిషి యాడ్ అయింది. మూడు టికెట్లు లేవా? చిక్కలేదా? ఒరే అవునా?
ఆ చిక్కలేదంట.
సరే సరే. ఆ సరే, రెండు టికెట్లేనంట ఉండేది. అది ఓడు ఏరే ఓడు పోవాలనుకుంటా. రెండు టికెట్లు మేమిద్దరమే పోవాలా?
నాది నన్ను కూడా తీసుకోపోవాల్సిందే.
చెప్తే అర్థం కాదు నీకా?
నీకు అర్థం కాదా? నన్ను కూడా తీసుకోబో. కొత్త సినిమా నువ్వైతే చూడొచ్చు, నేను చూడబల్లే.
ఎక్కడ తీసు చూద్దు, తర్వాత బాధ. టికెట్లు లేనప్పుడు ఎవరేం చేస్తారా?
ఆహా, లేక నువ్వు కూడా వద్దులే, ఆగిపో.
ఓళ్ళు బావ నేనా?
నువ్వు కూడా ఆగిపో.
నేనే.
నన్ను తీసుకోవాలి, నువ్వు కూడా ఆగిపో.
సరే అయితే పోయి వచ్చేస్తా.
అసలు ఎక్కడ నువ్వు పోయేది? వెనకరా నువ్వు.
ఏంది లాగుతాను? ఆగు, నేను పోయి వచ్చేస్తా.
నువ్వు కాలు బయట పెట్టి చెప్తా ఇప్పుడు. నువ్వు కూడా ఆగిపో, నువ్వు కూడా బాగుంటు.
ఏందే?
ఇంకా నన్ను తీసుకోవాలి, నువ్వు కూడా బాగుంటురా.
నేను తొందరగా వచ్చేస్తా, ఉండి పోయి.
నువ్వు తొందరగా రాబలేదు, నువ్వు ఉండు. అసలు పాపలే నువ్వు.
మళ్ళీ ఫోన్ వస్తుంది.
అబ్బే, నువ్వు పాపలే అసలు.
ఆగు. హలో హలో వచ్చేసా?
హలో, ఇక్కడ వచ్చేసా. ఏంది టికెట్ టైం అంతా 5:45 కావస్తుంది, 6, 6:30 షో.
ఛ, మొత్తం నీ వల్లే ఇంత లేట్ అయిపోయింది. ఇప్పుడే లేట్ అవుద్దాం, వెళ్ళిపోదాం.
కానీ టైమే టైం, 6:45కి టికెట్ షో.
సరే పోయి వస్తాం.
ఏం పోయొచ్చు అసలు ఆ మనిషి నువ్వా? రెండు టికెట్లు అని కొనేదే, ఇంకో టికెట్ కొన, మూడు టికెట్లు కొనొచ్చు కదా. ఒక టికెట్ డబ్బులు ఎక్స్ట్రా అయిపోతాయి నీకు.
మేమిద్దరం బాగా బుక్ చేసుకుంటే
ఆహా, మూడు టికెట్లు కొనొచ్చు కదా నువ్వు అంట.
ఆ ఓడేదో నన్ను పిలిస్తే నువ్వేంది మధ్యలో?
మూడు టికెట్లు కొనమని అంటే నువ్వు ఆగిపో, నువ్వు ఆగిపో.
అట్ట
రెండు టికెట్లు మాకు ఇచ్చేసి ఇంటికి వెళ్ళు.
ఏంటా డబ్బులు నాయి, నా డబ్బులు నా ఇష్టం.
నువ్వు రెండు టికెట్లు మాకు ఇచ్చేసి మేము వెళ్ళిపోతాం.
నేను ఒంటరిగా బాగాలేక ఇక్కడ తీసుకెళ్తున్నా.
ఆహా, నేను ఆహా, నేను ఒప్పుకో, నువ్వు
సరే అయితే పోయి వస్తాం.
కానీ
ఓ ఇంటి దాకా
బాబల్లే.
రాపదరా,
వచ్చేసాడు.
ఇంటికి మనం మన రెండు టికెట్లు మనం తీసుకుని మన ఇద్దరం వెళ్దాం.
5:45 రా పదరా, మళ్ళీ
పంపా.
ఆ రెండు టికెట్లు మన ఇద్దరు తీసుకుని రెండు టికెట్లు.
ఒక అరగంట జర్నీ.
రెండు టికెట్లు మళ్ళీ మనం బాదాం.
మీరు రేపు పోదు రండి.
ఆహా, ఆయన ఇంటికి వెళ్ళిపోతానులే, ఆయన ఇంటికి వెళ్ళిపోతానులే. మన రెండు టికెట్లు మనం తీసుకుని మనం వెళ్దాం.
ఎక్కడ పోయేదా?
నువ్వు అసలు బాబలే, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో.
టికెట్ వేస్ట్ అయిపోతాయి, టికెట్ వేస్ట్ అయిపోతాయి తొందరగా.
ఓ డబ్బులు అయ్యి మన డబ్బులు కాదు.
ఇద్దరు రేపు పోండి, మీరు రేపు పోండి.
డబ్బులు ఇచ్చే, డబ్బులు ఇ.
ఆ రెండు టికెట్లు ఏమో నేను ఇస్తా డబ్బులు.
డబ్బులు ఇ.
ఆ రెండు టికెట్లు ఏమో నేను డబ్బులు ఇస్తా.
డబ్బులు ఇ. లేవుగా డబ్బులు, గమ్ముగోడు.
నువ్వు అసలు బాబలే, నువ్వు కూడా బాబు.
రా రా రా, పాదం రా, పాదం రా.
ఎక్కడికి పోయేది అసలు?
నువ్వు తొందరగా వచ్చేస్తావు, తొందరగా వచ్చేస్తావు,
బాబలేవు.
ఏంద్రా రే, ఏంద్ర నాది రచ్చ, నాకేం అర్థం కావట్లేదు.
ఆహా, నువ్వు అసలు బాబలే అబ్బే, నువ్వు అసలు బాబలే. ఆయన బాతలే వెళ్ళని.
ఆ టికెట్ డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి, టైం 6 అయిపోయింది. ఏంది నాకు మీరే
వచ్చేస్తాం, పాదం పాదం.
నువ్వు ఏడకి పోయేది?
టికెట్ తీసుకో పని.
ఒరే, పాపం
పోతే పోనీ
ఓడేదో సినిమా పిలిచాడు, పిచ్చి పట్టి వెళ్ళిపోతున్నావు. టికెట్లు కూడా మన అట్లా ఇసుగు చేస్తున్నావు నువ్వు అసలు.
అన్నా, thanks thanks. పదం పా సినిమాకి.
ఆ ఎవరికే ఉరి ఓడంత లాంగ్ ఫీల్ అయ్యి వెళ్ళిపోయాడు, అదేం లేదు.
వెళ్తే వెళ్ళని, నువ్వు పా, టికెట్ దొరికే వెళ్దాం పా సినిమాకి.
నీ టికెట్లు గిక్కినాయి నీకు. ఎక్కడ పోయింది? నేను రాను, మేమిద్దరం బాగా అనుకున్నాం అసలు.
ఏంది ఇద్దరు పోతే ఇచ్చిలే మనకి టికెట్ల, పదం పా.
అచ్చా.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము ఇలా కామెడీ వీడియో తీసాం, ఎలా ఉందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే అన్ని వీడియోస్ తీస్తాం ఫ్రెండ్స్ మేమైతే.
Hi friends, welcome to my channel.
ఏంది ఒకటే నువ్వు మాట్లాడేదే?
మాట్లాడుతున్నా ఉండు.
మాట్లాడేది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సపోర్ట్ చేయండి మమ్మల్ని.
ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాం ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే ఇప్పుడిప్పుడే డబ్బులు స్టార్ట్ అయినాయి రావడం, మానిటైజేషన్ కూడా అయిపోయింది. పోయిన వీడియోలో, ఫస్ట్ వీడియోలో మీరు చూస్తుంటారు, లాస్ట్ వీడియోలో డాలర్లు అయితే జనరేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. చిన్నగా వ్యూస్ ఎక్కువ వస్తే ఎక్కువ డాలర్లు అయితే వస్తాయి. తొందరగా డబ్బులు రావాలని కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్,
మాకు సపోర్ట్ ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే.
సపోర్ట్ ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటున్నాము. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు కానీ లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి షేర్ చేస్తుంది వీడియో యూట్యూబ్.
ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ ని, లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాము. మా ఛానల్ కి మానిటైజేషన్ అయ్యేదానికి అయితే బాగా టైం పట్టింది, ఒక్కొక్కరికి లేట్ అవుతుందంట. మాకైతే 10 నెలలు పట్టింది ఫ్రెండ్స్.
10 నెలలు పట్టింది ఫ్రెండ్స్.
ఇదంతా మీ వల్లేను, మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకు ఛానల్ తొందరగా అయితే మానిటైజేషన్ అయిపోయింది ఫ్రెండ్స్.
బూస్ట్ అయ్యింది ఫ్రెండ్స్.
మానిటైజేషన్ అయిపోయింది, డబ్బులు అయితే వస్తున్నాయి ఇప్పుడు. మరీ అంత రావట్లేదు, కొద్ది కొద్దిగా వస్తుంది. ఎక్కువ మంది చూస్తే ఎక్కువ వస్తాయి, తక్కువ మంది చూస్తే తక్కువ వస్తాయి.
మీరు సపోర్ట్ చేయబట్టి ఫ్రెండ్స్ మాకు వచ్చేది. మీరు అంత సపోర్ట్ చేస్తే మేము అంత గ్రోతింగ్ అవుతాము. అన్ని వీడియోస్ కూడా మంచి మంచి కంటెంట్ కూడా పెడతాం ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కనిస్తే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత ఆపేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, చాలా అయితే చాలా కష్టపడుతున్నాం వీడియోల కోసం. అప్పుడు చాలా లేట్ అవుతుంది కూడా ఒక్కోసారి, తీర్థం అంటే పొద్దుపోతుంది ఒక్కోసారి, అందువల్ల లేట్ అవుతుంది వీడియోస్. అదే మేము వీడియోస్ మటు పెడతానే ఉంటాము, మమ్మల్ని సపోర్ట్ చేయండి,
డైలీ పెట్టాలి కదా. ఓకే ఫ్రెండ్స్, వారానికి అయితే 2 వీడియోలు పెడుతున్నాము. ఇంకా ముందు 2 రోజులు ఒక వీడియో పెట్టేదానికి అయితే ట్రై చేస్తాము.
ట్రై చేస్తాం friends. Okay friends, bye.
Bye.